హాయ్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ శ్రీరామనవమి రోజు కానీ ఇలా కానీ చేస్తే మన ఇంట్లో ధన ధాన్య వృద్ధికి లోట్ అయితే ఉండదు మరి అది ఏంటో మన వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్ మీరు ఆయన ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియో లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి వెంటనే ఆల్ అని ప్రెస్ అయ్యండి అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది ఇంట్లో డబ్బుకు లోటు ఉండకూడదని అందరూ అనుకుంటారు అయితే మన పనులే ఆర్థిక పరిస్థితిని నిర్దేశిస్తాయని కూడా వాస్తు శాస్త్రం కూడా చెప్తుంది కొంతమంది ఎంతో కష్టపడుతూ ఉంటారైనా ఒక్క పైసా కూడా ఇంట్లో ఉండదు ఇంట్లో ఎప్పుడు డబ్బుకు లోటు ఉండకుండా గౌరవంగా బ్రతకాలంటే లక్ష్మీదేవి కటాక్షం కావాలి ఈ ఏడాది వచ్చే శ్రీరామనవి రోజున ఇలాగాని చేస్తే డబ్బుకు లోటు ఉండకుండా లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది మరేం చేయాలి శ్రీనామ రోజు సీతారాముల విగ్రహం ఉంటే దానికి అభిషేకం చేసి పసుపు రాసి గంధం కుంకుమ బొట్టు పెట్టి ఎర్రటి పుష్పాలతో పూజ చేయాలి విగ్రహం లేని వారు వెండి నాణంకైనా ఇలా చేయవచ్చు వెండి నానం లేని వాళ్ళు రాగి నానైనా ఉపయోగించవచ్చు అలాగే ఇవేమి లేని వాళ్ళైతే సీతారాముల ఫోటోకు గంధం కుంకుమ బొట్లు పెట్టి ఎర్రటి పుష్పాలతో పూజించాలి ఆ తర్వాత ఇత్తడి లేదా వెండి కుందుల్లో నెయ్యితో దీపం వెలిగించాలి ఇలా చేసినా కూడా సీతారాముల అనుగ్రహం లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది వెండికాయను రాగిన ఆయన కూడా లేని వాళ్ళు ఒక రూపాయి బిళ్లతో ఆయన తీసుకుని అభిషేకం చేస్తే అదృష్టం కలిసి వస్తుంది అనంతరం వీటిని బీరువాలో పెట్టుకోవాలి ఇలా చేస్తే మీకు ఏడాది అంతా కలిసి వస్తుంది కాబట్టి ప్రయత్నించండి ఆ శ్రీరాముని యొక్క లక్ష్మీదేవి యొక్క కటాక్షం మీకు ఉండాలని కోరుకుంటూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్